హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో వినాయక చవితికి ఒక్క పిండితో ఐదు రకాల నైవేద్యాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. వినాయక చవితి వచ్చిందంటే చాలా హడావుడి పడుతూ ఉంటాం కదండి. వినాయకుడికి డెకరేషన్ కానీ ఏదైనా నైవేద్యాలు చాలా ఎక్కువగా ప్రసాదాలు అనేది మనం తయారు చేస్తూ ఉంటాము. కానీ ఒక్క పిండితో ఐదు రకాల నైవేద్యాలు తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వినాయకుడు అరిసెల దగ్గర నుంచి ఆముదాల వరకు తింటాడని చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పేవారండి. మరి అందుకోసమేనేమో ఏమో ఎక్కువగా వినాయకుడికి ఎక్కువ నైవేద్యాలు చేసి పెడుతూ ఉంటాం కదా. మరి ఎక్కువ నైవేద్యాలు చేస్తూ కిచెన్లోనే ఎక్కువ అలసిపోతే మనము పూజ మీద కాన్సన్ట్రేషన్ అనేది చేయలేం కదా. అందుకని ఒక్క పిండితో ఐదు రకాల నైవేద్యాలు తయారు చేసుకోవచ్చండి. ఎలాగో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక బౌల్లో రెండు స్పూన్స్ పచ్చిశనగపప్పు తీసుకొని వాష్ చేసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని మనం నానపెట్టుకోవాలండి. మిగతా ప్రాసెస్ అంతా చేసేలోపు ఈ పచ్చిశనగపప్పు నానతాయి అన్నమాట. ఈలోగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యితో చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక స్పూన్ నెయ్యి వేసి నెయ్యి కరిగిన తర్వాత రెండు స్పూన్స్ కొబ్బరి పౌడర్ వేసానండి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి పౌడరే వేసాను. కొంచెం పచ్చి కొబ్బరి పౌడరు వేయించిన తర్వాత మనం నానపెట్టుకున్న ఈ పచ్చిశనగపప్పు కూడా వేసి ఒక కప్పున్నర వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కొంచెం బాయిల్ చేసుకోవాలండి. ఇది ఉడికించుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు అంతా కూడా కొంచెం ఉడకాలన్నమాట. కొంచెం సిమ్లో పెట్టి ఉడికించుకుంటే నానపెట్టాం కదండి, త్వరగానే కుక్ అవుతాయి అన్నమాట. ఇదిగోండి, మనం పట్టుకొని చూస్తే ఇలా వస్తే ఉడికినట్లేనమాట. ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇక్కడ ఇందాక కప్పున్నర వాటర్ పోసాను కదండి, ఇందులో ఇప్పుడు కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం కానివ్వండి, వాటర్ కానీ అన్నీ కూడా ఒకే కప్పుతో తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. పిండి అనేది గట్టిగా అవ్వకుండా లేదా లూజ్గా అవ్వకుండా వస్తుంది. ఇందులో నాలుగు ఇలాచి దంచి వేసుకున్నాను. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నానండి. ఇది పొడి బియ్య పిండి అండి. తడి బియ్య పిండి అయితే ఒక హాఫ్ కప్పు వాటరు తగ్గించుకోవచ్చు, తక్కువ పడతాయి అన్నమాట. తడి బియ్య పిండికి తక్కువ వాటర్ పడతాయి, పొడి బియ్యం పిండి అయితే కొంచెం ఎక్కువ పడతాయి అన్నమాట. ఇలా మొత్తంగా కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా కూడా కలిపి కొంచెం చల్లగా అవ్వనివ్వాలండి. ఇక్కడ నేను తీసుకున్న కప్పున్నర వాటరు, ఇలా కప్పు బెల్లము, అలాగే కప్పు బియ్య పిండి కరెక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం గోరువెచ్చని నీళ్ళు, వేడి నీళ్ళు కొంచెం వాటర్ మరిగించి ఆ వాటర్ వేసి కలుపుకోవచ్చు అనమాట. ఒకవేళ లూజ్ అయిపోతే కొంచెం బియ్య పిండి వేసి కలుపుకోవచ్చు. ఈ రెండు అనేది మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఈ కొలతలతో చేస్తే చక్కగా సరిపోతుందండి. ఇదిగోండి, చేతికి కొంచెం నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ అప్లై చేసుకొని మనం చపాతీ పిండి మాదిరిగా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే మనం చేసుకునే ఈ కుడుములు, ఉండ్రాళ్ళు ఇవన్నీ కూడా చాలా బాగా వస్తాయన్నమాట. ఎక్కడా కూడా విరిగిపోకుండా వస్తాయి. ఇప్పుడు నేను ఐదు వెరైటీస్ చేస్తాను కదండి, అందుకని ఐదు భాగాలుగా చేసి పక్కన పెడుతున్నాను అనమాట. ఐదు ఐదు ఈక్వల్ పార్ట్స్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు నేను ఇక్కడ వీటితోటి ఉండ్రాళ్ళు చేస్తున్నాను అనమాట. ఇట్లా రౌండ్ షేప్లో చేశానండి. ఒక పా ఒక భాగం తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేస్తున్నాను. ఇప్పుడు మనం ఏదైనా కానీ మనం నైవేద్యంగా సమర్పించేటప్పుడు ఇలా ఐదు, తొమ్మిది, పదకొండు ఇలా పెడతాం కదండి. ఇక్కడ నేను ఐదు ఒక్కో రై ఒక్కో రకానికి ఐదు ఐదు చేస్తున్నాను అనమాట. మీరు కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఇదే క్వాంటిటీ తోటి మీరు రెండు కప్పులు బియ్య పిండి తీసుకుంటే మీరు తొమ్మిది, పదకొండు ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఒక సైజ్ ఏమో రౌండ్ షేప్లో చేశాను, ఇంకొకటేమో ఇలా చూస్తున్నారు కదా వేళ్లతో ఇలా అని ఈ షేప్లో చేశాను. ఒకటేమో మనము అప్పాల మాదిరిగా చేశానండి. ఇంకొకటి వచ్చేసరికి మనము మోదకాల షేప్లో ఈ విధంగా మోదక్స్ ఇలా చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనం చేత్తోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మోదక్స్ అనేది ఇట్లా అదే షేప్ రావడానికి ఇక్కడ నేను ఒక స్పూన్ తోటి ఈ విధంగా షేప్ లాగా ఇలా చేస్తున్నాను అనమాట. చూడండి, చాలా బాగా వచ్చాయన్నమాట చూడటానికి. ఇంకొక షేప్ వచ్చేసరికి ఇక్కడ లీఫ్ షేప్లో చేస్తున్నానండి. మా చిన్నప్పుడు గృహప్రవేశాలకి ఇలా రావి ఆకులతోటి చేసేవాళ్ళండి. వరి గడ్డి ఎండుగడ్డిలో పెట్టి ఇలాగా చేసేవాళ్ళు అనమాట. అందుకని ఆ షేప్లో చేస్తున్నాను. ఈ విధంగా ఇలా గృహప్రవేశాలప్పుడు కుడుములు ఇలా చేసేవాళ్ళు అనమాట. ఆకుల మీద చేసేవాళ్ళు, చాలా టేస్టీగా ఉండేయండి ఆ ఆకుల మీద చేసినవి కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనం ఈ షేప్లో ఐదు రకాలుగా చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి పెట్టాను. విడిగా కూడా మీరు బాయిల్ చేసుకో ఇట్లా ఆవిరి పట్టించుకోవచ్చు. కాకపోతే ఇడ్లీ పాత్ర అయితే అందరి ఇళ్లలో ఉంటుంది కదా, చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి మరిగిస్తున్నాను. ఈలోగా మనం ఈ ప్లేట్స్లో కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కుడుములు, ఉండ్రాళ్ళు అన్నీ కూడా ఈ విధంగా ఈ ప్లేట్స్లో పెడుతున్నాను అనమాట. అవి కూడా మనం అప్పాల్లాగా ఉన్నాయన్నీ కూడా కొంచెం కింద ప్లేట్లో పెట్టుకొని ఇలాగా ఉండ్రాళ్ళు ఇలాంటివి మోదక్స్ ఇవన్నీ కూడా పై ప్లేట్లో పెట్టుకుంటే ఈజీగా ఉంటాయన్నమాట. ఈ విధంగా అన్నీ పెట్టుకున్న తర్వాత మనము ఇడ్లీ పాత్రలో వాటర్ కూడా బాగా మరిగించిన తర్వాత అప్పుడు పెడితే బాగా వెంటనే కుక్ అవుతాయండి. ఈ విధంగా మీరు విడిగా కూడా ఇడ్లీ పాత్రలో చేసుకోవచ్చు, లేదా విడిగా కూడా ఇలా ఆవిరి మీద ఇవి బాయిల్ చేసుకోవచ్చు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇది పిండి అంతా కూడా మనం వేడి నీళ్ళలో కలిపాం కదా, అందువల్ల ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవడమే అనమాట. ఇదిగోండి, వెంటనే కూడా ఫైవ్ మినిట్స్లో సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు ఆవిరి అనేది కూడా. ఇదిగోండి, ఇవి వెంటనే తీయొద్దండి, తీసిన తర్వాత కొంచెం ఒక టూ మినిట్స్ అలా వేడి తగ్గిన తర్వాత తీయండి. వేడి మీద తీస్తే ఏంటంటే విరిగిపోయే ఛాన్స్ ఉందన్నమాట. ఇదిగోండి, ఒక్క పిండితోటి ఐదు రకాల ప్రసాదాలు ఈ వినాయక చవితికి ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా రౌండ్గా బాగున్నాయి కదండి ఈ ఉండ్రాళ్ళు అనేది కూడా చాలా బాగున్నాయి. అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. మనము పచ్చి కొబ్బరి తురుము అలాగే పచ్చిశనగపప్పు వేసి చేస్తాం కదండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయన్నమాట. వినాయకుడికి ఇష్టమైన ఈ కుడుములు, ఉండ్రాళ్ళు ఇవన్నీ కూడా ఒకే ఒక్క పిండితోటి ఎక్కువ శ్రమ లేకుండా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ కొలతలతోటి చేసుకోండి. అదే మీరు పొడి బియ్య పిండి అయితేనేమో కప్పున్నర వాటర్ పోసుకోండి, అదే తడి బియ్య పిండి అయితేనేమో కప్పు సరిపోతాయండి వాటర్. ఒకవేళ అలా కాకపోయినా కూడా మీరు కొంచెం లూజ్ అయినా గట్టిగా అయినా, గట్టిగా అయితే మాత్రం పిండి కలిపినప్పుడు కొంచెం వేడి నీళ్ళు చల్లుకొని కలుపుకోవచ్చు. అదే లూజ్ అయితే పొడి బియ్య పిండి కొంచెం వేసుకొని కలపొచ్చు. సరే కదండి, ఒక్క పిండితోనే ఇలా ఐదు వెరైటీస్ మీరు కూడా ఈ వినాయక చవితికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ కోసం మీరు ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.